హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో మళ్లీ ఎన్నికలు, ఈసీ సంచలన ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో మళ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఓటర్ల జాబితా రూపకల్పనకు ప్రకటన కూడా విడుదలయ్యింది. ఇక తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ఉపాధ్యాయ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి తాజా ఓటర్ల జాబితా రూపకల్పనకు ప్రకటన జారీ చేసింది ఏపీ ఎన్నికల సంఘం. ఇక ఈసీ ఆదేశాల మేరకు 2024 నవంబర్ 1వ తేదీ నాటికి జాబితా రూపొందించేలా షెడ్యూల్ విడుదలయ్యింది. ఇక ఈ నెల 29వ తేదీన ఉపాధ్యాయ నియోజకవర్గానికి సంబంధించి ఓటర్ల రిజిస్ట్రేషన్కు నోటీసులు విడుదల చేయనుంది ఈసీ. ఇక శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ ఉపాధ్యాయ నియోజకవర్గానికి, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గం ఓటర్ల జాబితాలో పేర్ల నమోదుకు 2024 సెప్టెంబర్ 30వ తేదీన నోటీసులు విడుదల చేయనుంది ఎన్నికల సంఘం. ఇక 2024 డిసెంబర్ 30వ తేదీ నాటికి తుది ఓటర్ల జాబితా రూపొందిస్తామని ప్రకటనలో పేర్కొంది సీఈఓ కార్యాలయం. ఎమ్మెల్సీలు ఇల్లా వెంకటేశ్వరరావు, కెఎస్ లక్ష్మణరావు, పాకాలపాటి రఘువర్మ పదవీకాలం 2025 మార్చి 29తో పూర్తవుతుందని ప్రకటనలో వెల్లడించింది.